Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే పద్మిని.
అక్క కార్తీక బహుళపక్ష అష్టమి, కాలభైరవాష్టమి, కాలభైరవుడు జయంతిగా జరుపుకునేటటువంటి పర్వదినం. మరి అది పన్నెండవ తారీఖు వస్తోంది కాబట్టి ఆ కాలభైరవ అష్టమిని ఎలా వినియోగించుకోవాలి, ఎందుకు వినియోగించుకోవాలి? ఇప్పటిదాకా ఎప్పుడు మేము కాలభైరవుడిని దండం పెట్టుకున్న దాఖలా లేవండి, కానీ మేము పెట్టుకోవచ్చా? ఎటువంటి పరిస్థితులు మేము అధిగమిస్తాం స్వామిని శరణు వేడితే? ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను అక్క.
తప్పకుండా చెప్తాను పద్మిని. కాలభైరవుడు అనంగానే అందరూ కూడా చాలా ఉగ్రస్వరూపము, అమ్మో మనం దండం పెట్టుకోవచ్చో లేదో, అసలు శివుడు అంటేనే ఆయన శ్మశానంలో ఉంటాడు, ఆయన మహా మనకి లింగం కూడా ఇంట్లో ఉండకూడదు అని చెప్పుకునే పరిస్థితుల నుంచి కొంచెం బయటకు వచ్చామనే చెప్పుకోవాలి. అయితే మరి కాలభైరవుడు అని అంటే చాలా fierce form of Lord Mahashiva అని అంటారు అనమాట. అంత ఫియర్స్ ఫామ్ అయినా కూడా భగవంతుడు ఎంత ఉగ్రరూపం దాల్చినా కూడా తన భక్తుల దగ్గర మాత్రం చాలా నిర్మలంగా ఉంటాడు అనేది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. మరి కాలభైరవాష్టమి రోజు మనం ఎప్పుడు కూడా చెప్పుకునేది ఏమిటి, ఆయనకి కూష్మాండంలో దీపం పెట్టాలి, దాన్ని సగానికి కోసేసి పసుపు అది రాసి చక్కగా నువ్వుల నూనె వేసి మనకి ధాన్యం నవధాన్యాలు కూడా నువ్వుల నూనె వేసి నవధాన్యాలు పరిచి చక్కగా దాని మీద ఈ కూష్మాండాన్ని కూర్చోబెట్టి దీపం పెట్టాలి బయట తులసి చెట్టు దగ్గర కొంచెం దూరంగా అని చెప్పి చెప్పుకుంటాం.
కూష్మాండం అంటే బూడిద గుమ్మడికాయ, తెలియని వాళ్ళ కోసం అడుగుతాను.
బూడిద గుమ్మడికాయ అయితే కాకపోతే మరి ఇక్కడ మరి కాలభైరవుడికి అసలు ఎందుకు పూజ చేయాలి అనేది గుర్తుపెట్టుకో. మనకి నవగ్రహాల్లో ఎప్పుడు కూడా మనల్ని చాలా ఇబ్బంది పెట్టేది, మనకి తెలియకుండానే మనని చీకటిలోకి తోసేసేది రాహు. రాహు ఇవ్వాలనుకుంటే చాలా ఇస్తాడు, తీసుకోవాలనుకుంటే కూడా ఎలా అయితే చాప కింద నీరులాగా ఇచ్చేస్తాడో అలానే చాప కింద నీరులాగా మనల్ని అలానే తీసుకుని వెళ్తాడనమాట.
బా
చెడు వ్యసనాల వైపు, చెడు ఆలోచనల వైపు.
బా
నాకు చాలా రోజుల నుంచి నేను అనుకుంటున్నానండి మొబైల్లో గేమ్ ఆడకూడదు అని చెప్పి, కానీ రేపు రేపు చూద్దాంలే, ఇవాళ వాళ్ళ ఒక్కరోజు ఆడేసుకుందాం ఏం కాదు, వాళ్ళ ఒక్కరోజు అడిక్షన్. ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉంటారు తాగద్దు చేయొద్దని, మానసికంగా సంసిద్ధం కూడా అవుతారు, మళ్ళీ అయినా తాగాలనిపిస్తుంది. అంటే రాహు ఏంటి అని అంటే చెడు వ్యసనాల వ్యసనాల వైపు తీసుకెళ్ళిపోతాడు.
రైట్
ఇప్పుడున్న ప్రథమంగా మన మీ మన ముందున్న పరిస్థితి ఏమిటి అంటే ఈ మొబైల్ దగ్గర కానివ్వు, లేకపోతే గనక పిల్లల వ్యక్తిత్వంలో కానివ్వు, వాళ్ళ ఆలోచనలలో కానివ్వు, లేదు అంటే గనక వాళ్ళ అలవాట్లు కానివ్వు, సక్రమంగా ఉంచి ఉండేలాగా చూడాల్సిన పని కత్తి మీద సాము లాంటిది అని మనం గుర్తుపెట్టుకోవాలి.
రైట్ రైట్
మరి ప్రకృతి ఇచ్చిన వరం కాలభైరవాష్టమి.
కాలభైరవుడిని ఈసారి నుంచి రేపు పన్నెండో తారీఖు వచ్చే అష్టమి నుంచి పూజించడము అనేది ఆ ఒక్కరోజు ఆ ఒక్కరోజు కేటాయించండి. ఈ రాహు ఇంపాక్ట్స్ అన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా మ్యాలిఫిక్ ఇంపాక్ట్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. ఎప్పుడైతే రాహు చెడు దృష్టి మన నుంచి వెళ్ళిపోతుందో, మంచి దృష్టి రాహుది పడింది అని అంటే గనక నీకు ఆర్థికంగా ఇబ్బంది ఉండదు, ఆలోచనలు చాలా ఫాస్ట్గా వెళ్తాయి. అంటే ఎక్కడైతే ఇంతవరకే నేను ఆలోచించగలిగాను, అంతకుముందు నేను వెళ్ళకపోయా వెళ్ళలేకపోయాను, అంత దూరం నేను ఆలోచించలేకపోయాను అంటాను చూసావా, ఆ దూరం ఆలోచించే శక్తి కూడా రాహు ఇస్తాడు.
బాబా
చీకటి అంటే భయం అనేది తొలగించేస్తాడు మన జీవితంలో నుంచి, భయం అనేది ఉండదు అనమాట ఇంకా. సో కాలభైరవుడిని తప్పకుండా పూజించండి. ఎందుకు పూజించాలి అని అంటే రాహు నుంచి వచ్చే మ్యాలిఫిక్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా తొలగిపోవడానికి. రాహు కామ్గా ఉండేది కాలభైరవాష్టమి, ప్రతి నెల వచ్చే అష్టమిలోని పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి కాలభైరవుడికి మనం కేటాయించుకున్నది అనమాట, ప్రకృతి ఇచ్చిన వరం.
ఓ ఆ రోజు పూజిస్తే రాహు కామ్గా ఉంటాడు.
కామ్గా ఉంటాడు. అసలు ఎంత కామ్ అంటే అంట ఏమాత్రం మాట్లాడకుండా ఉంటాడట. రాహువు కేతువుని అంటాడట. మనం ఇవన్నీ చదువుతూ ఉంటే ఈ మధ్య బుక్స్ అన్నీ చదువుతూ ఉంటే కేతువుని అంటాడట, నువ్వేమైనా చెయ్యాలి అని అంటే చాలా ప్లాన్డ్గా ప్రణాళిక వేసుకుని చెయ్యాలి, నేను అలా కాదు, ఆలోచనలో దూరిపోతే క్షణంలో జయించేస్తానంటట.
అమ్మ బాబోయ్, ఎంత ఇన్స్టెంట్ మ్యాగీయో రాహు.
నిజంగానే.
రైట్ రైట్
కాబట్టి ఆ ఇంపాక్ట్ మాలిఫిక్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలంటే మనం ఇప్పుడు పూజ చేస్తాం.
రైట్ అక్క, మరి ఎలా చేయమంటారు పూజ ఆ రోజున?
ఎలా చేస్తా అంటే కూష్మాండ దీపం తప్పకుండా పెట్టుకోండి. ముందు రోజే తెచ్చేసుకోండి గుమ్మడికాయని, ఆ రోజు కాకుండా ముందు రోజు చక్కగా తెచ్చేసుకొని మీరు సాయంత్రం పూట పెట్టచ్చు దీపము. లేదు అంటే కనుక మాకు పొద్దున పూట పెట్టడం అలవాటు ఉంది అని అంటే పొద్దున పూట కూడా పెట్టచ్చు.
మంగళవారం తెచ్చుకోవచ్చు అక్క గుమ్మడికాయ?
సోమవారం నాడు తెచ్చుకోకూడదు, ఎందుకంటే బూడిద గుమ్మడికాయని సోమవారం నాడు మనం ముట్టుకోకూడదు ముట్టుకోకూడదు మంగళవారం తెచ్చుకోవచ్చు, పొద్దున్నే వెళ్ళి తెచ్చుకోండి.
ముట్టుకోకూడదా? ఆహా, ఓకే. మంగళవారం తెచ్చుకో.
ఎప్పుడన్నా మీకు సోమవారం నాడు వచ్చిందనుకోండి ఫర్ సపోజ్ ముందు రోజు, ఆ రోజు అసలు గుమ్మడికాయని ముట్టుకోకూడదు, బూడిద గుమ్మడికాయని. కాబట్టి మంగళవారం నాడు తెచ్చుకోండి. తెచ్చుకొని మగవాళ్ళు మాత్రమే కొయ్యాలి గుమ్మడికాయని. లేదండి మా ఆయన కొయ్యరంటే కనీసం ఘాటన్నా పెట్టించండి, ఓకేనా?
ఓకే,
వాళ్ళు కోస్తారు, కొయ్యకుండా ఎందుకుంటారు. సగానికి చిన్నది తెచ్చుకోండి, చక్కగా దీపం పెట్టడానికి వీలుగా ఉంటుంది కాబట్టి.
ఓకే,
అలాగే యూజ్ అండ్ త్రో ప్లేట్స్లో ధాన్యం పోసి పెడుతున్నారు, అది కరెక్ట్ కాదు, చేయకూడదు.
చేయకూడదా?
కొంచెం ఇవి ఏమంటారు బ్రాస్ ప్లేట్స్ తెచ్చుకోండి, ఇప్పుడు చాలా తక్కువకి కూడా దొరుకుతున్నాయి లైట్ వెయిట్వి, ఇత్తడివి తెచ్చుకొని చక్కగా దాంట్లో నవధాన్యాలు పోసి కోసిన తర్వాత చక్కగా పసుపది రాసి ఒత్తి వేసి నూనె వేసి చక్కగా బొట్లు పెట్టి అలంకరణ చేసి ఆరు బయట దీపం పెట్టాలి.
ఇత్తడివి. ఇది గుళ్ళో కూడా సాధారణంగా పెడుతూ ఉంటారు కదక్క, మరి గుళ్ళో అయితే యూజ్ అండ్ త్రో ప్లేట్సే యూజ్ చేస్తారు, మరి గుళ్ళో పరిస్థితి ఏమిటి?
పెట్టచ్చు. గుళ్ళో పరిస్థితి మట్టివి పెట్టుకోండి, మట్టివి తీసుకెళ్ళచ్చు, తక్కువే ఉంటుంది కదా మట్టిదైతే.
మట్టి పెద్ద పెద్ద ప్రమిదల్లాగా ఇంత దొరుకుతాయి కదా.
అవునా? చిన్న ప్రే ఇంత ప్రమిద గుమ్మడికాయ నిలబడాలి అంతే, దాని మీద కొంచెం నవధాన్యం వేసేసి గుమ్మడికాయ నిలబడితే చాలన్నమాట.
ఆ ఎలాగో చిన్న గుమ్మడికాయ వేసి ఓకే ఓకే.
అలా పెట్టుకోండి, ఓకేనా? అంటే సాధారణంగా ప్లాస్టిక్వి ఉపయోగించకుండా ఉండాలి మనం, స్టీల్వి అని నేను చెప్తున్నాను.
ఏ అరిటాకు మీద పెట్టచ్చా?
ఆ అరిటాకు కూడా పెట్టచ్చు,
ఒకవేళ మట్టి కూడా వద్దనుకుంటే
లేదంటే అరిటాకు కూడా పెట్టచ్చు, అలా అలా చేసుకోవచ్చు, పర్వాలేదు.
రైట్. ఇక ఇంట్లో
ఇంకా ఇంట్లో మీరు ఏం చేస్తారు అని అంటే తులసి చెట్టు దగ్గర కానీ దేవుడి రూమ్లో కానీ పద్మం వేయండి, అష్టదళ పద్మము వేయండి. ఎనిమిది రేకుల పద్మం వేసి ఎనిమిది రేకుల పద్మంకి దీపాలు పెట్టండి ప్రమిదతో.
ఎనిమిది దీపాలు పెట్టమంటారు.
ఎనిమిది దీపాలు పెట్టమంటున్నాను, ఎందుకు అంటే కాలభైరవుడికి ఎనిమిది నామాలు ఉన్నాయి.
ఓకే.
ఓకే, ఆ ఎనిమిది నామాలు చదువుకుంటూ ఎనిమిది దీపాలు పెడితే అష్ట దిక్కుల నుంచి ఎక్కడి నుంచి మనకి ఆయన రక్షణ తప్పకుండా లభిస్తుంది.
బా
మీరు ఇది చేస్తే రాహుని సీజ్ చేసినట్టు అనమాట. మీ ఆరా చుట్టూరా కాలభైరవుడి వైఫైని మీరు క్రియేట్ చేసుకున్నట్టు.
<laughs> ఎంటర్ కాలేడు అయితే రాహు, బ్యాడ్ రాహు ఎంటర్ కాలేడు.
ఎంటర్ కాలేడు, మాలిఫిక్ ఎఫెక్ట్స్ అస్సలు ఎంటర్ కాలేవు.
బ్యూటిఫుల్.
తప్పకుండా ఈ పని మాత్రం తప్పకుండా చేయండి.
ఏ నూనెతో ఈ దీపం పెట్టమంటారు? ఎన్ని ఒత్తులు వేసుకొని పెట్టమంటారు? ఏ టైంలో పెట్టమంటారు?
సాయంత్రం పొద్దున్నంతా చక్కగా ఉపవాసం ఉండి సాయంత్రం పూట పూజ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకు అనంటే కాలభైరవుడు అనంటే మీరు చూస్తే గనక నలుపు చాలా ఇష్టం ఆయనకి, అంటే చీకటి అంటే ఇష్టం అని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. పొద్దున్నంతా కొంచెం పాలు పళ్ళు తిని, లేకపోతే టిఫిన్ తినండి. టిఫిన్ తినేసేసి సాయంత్రం పూట ఒక్కసారి స్నానం చేసేసుకొని మీరు చక్కగా ఈ దీపాలు పెట్టుకొని స్వామివారి ఎనిమిది నామాలు ఉంటాయి చక్కగా, ఆ ఎనిమిది నామాలు తప్పకుండా చదువుకొని కాలభైరవాష్టకం కూడా చదువుకోండి.
రైట్.
ఈ చెడు వ్యసనాల దూ వెళ్ళిపోవాలి, అసలు చెడు ఆలోచనలు అనేవి వెళ్ళిపోవాలి. అలాగే చాలామంది చెప్పేది నెగిటివ్ ఎనర్జీస్, చాలా ఇబ్బంది పడుతున్నాం మేము, బయటికి వెళ్తే చాలండి మాకు చాలా దిష్టి తగులుతుంది, లేదు అసలు ఏం జరుగుతుందో తెలియదండి, ఇంట్లో ఊరూరికే గాజు సామాను కానీ అవి కప్పులు కానీ పగిలిపోతున్నాయి, అద్దం పగిలిపోతుంది, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు.
పగిలిపో
ఇవన్నీ కూడా తగ్గిపోతాయని మనం గుర్తుపెట్టుకోవాలి. అలా
ఆ ఎనిమిది నామాలు ఒక్కసారి చదివి వినిపిస్తారక్క?
తప్పకుండా వినిపిస్తాను పద్మిని. మహాకాల భైరవుడు అంటే సమస్త భైరవులని పాలించేవాడట. కాలభైరవుడు కాలానికి అధిపతి, భైరవనాథుడు భైరవ రూపాల్లో ఒక రూపంగా ఇది మనం చూసుకోవచ్చు. కాలాంతకుడు అంటే కాలానికి అంతాన్ని తెచ్చేవాడు. రుద్ర భైరవుడు శివుని ఉగ్ర రూపాల్లో ఒకడు. అఘోర భైరవుడు శివుని ప్రకాశవంతమైన రూపాల్లో ఒకడు. సంహార భైరవుడు సంహరించే రూపం. అష్టభైరవులు. ఈ ఈ ఎనిమిది నామాలు అనమాట. ఈ ఎనిమిది నామాలు చదువుకుంటూ స్వామివారిని తలుచుకుని ఇవన్నీ కూడా మా ఇంట్లో నుంచి ఈ నెగటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా వెళ్ళిపోవాలి అని చెప్పి దండం పెట్టుకుందాం. అలాగే ప్రతి నెల వచ్చే కాళభైరవాష్టమి రోజు ఒక్కొక్క ఒక్కొక్క అష్టమికి ఒక్కొక్క రెమెడీ స్వామివారిది చెప్పుకుంటూ వెళ్దాం.
చెప్తారా?
చెప్తాను, తప్పకుండా చెప్తాను.
ఓకే.
ఈ సంవత్సరంలో అసలు చాలా బాధలు పడుతున్నామండి, మాకు అసలు దిక్కు లేదు, దేవుడే దిక్కు అని అనుకుంటే గనక ఆ స్వామివారి పాదాలు పట్టుకుంటే ఎలాంటి అనుగ్రహం మనకి లభిస్తుందో చూద్దాం.
ఓకే, తప్పకుండా అక్క, తప్పకుండా. అయితే నెక్స్ట్ మంత్ ఒక్కొక్క ఒక్కొక్క మంత్ ఒక్కొక్క రెమెడీ చెప్తూ ఉంటారు, ఒక్కొక్క సమస్యకి రీత్యా చెప్తూ ఉంటారు కాబట్టి మీరు ప్రతి నెల కూడా ఫాలో అవ్వచ్చు.
అవును.
అక్క చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కాలభైరవ అష్టమిని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలి. ఆ కాలభైరవ అష్టకం వింటుంటే ఏదో తెలియని ఒక ప్రశాంతత ఉంటుంది అక్క.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
కాలభైరవం భజే, అద్భుతం కదా నిజంగా.
<chuckles>
అది ఎంత పవర్ఫుల్గా ఉన్నా ప్రశాంతత మాత్రం ఉంటుంది అక్క.
అవును. కాశీ అంతటి మహాక్షేత్రానికి అంటే మనం చదువుకుంటున్నాం, వింటున్నాం, దేనికైనా ప్రళయం అనేది ఉంటుంది కానీ కాశీకి ఉండదు ప్రళయం అని అనుకుంటున్నాం.
మ్యాజిక్.
అలాంటి క్షేత్రానికి ఆయన క్షేత్రపాలకుడు, అవునా కాదా? మనల్ని మనం పాలించకుండా ఎట్లా ఉంటాడు మనని?
ఖచ్చితంగా.
<chuckles>
చాలా చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క. స్వామివారి అనుగ్రహం ప్రతి ఒక్కరి పట్ల ఉండాలి. ఈ కష్టాల నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా ఈ ఆరాధన వీళ్ళు చేసుకోవాలని సందర్భంగా మనవి చేస్తూ చాలా చాలా కృతజ్ఞతలక్క. నమస్తే. నమస్తే.